హాయ్ అండి, welcome back to our channel. Monday ఎండల్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుందా? అయితే ఎలాగో శ్రీరామనవమి వస్తుంది కదా, రామయ్య కళ్యాణానికి మనం ప్రసాదాలుగా చేసేవి వడపప్పు పానకం. అలాంటి పానకంలో ఇవి కలిపి తీసుకున్నారంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, వడపప్పు పానకం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసి కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పొడి, యాలకుల పొడి, పావు టీ స్పూన్ సొంటి పొడి, చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని బాగా నలిపి వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత లేత తులసి ఆకులు 4 రెబ్బలు తీసుకొని వేసుకోవాలి. అంతే అండి, రామయ్యకు ప్రసాదంగా సమర్పించే పానకం రెడీ. ఈ పానకంలో ముందుగా మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు 2 స్పూన్లు, కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. సబ్జా గింజలు బాడీ డీటాక్సిఫికేషన్గా ఉపయోగపడతాయండి. ఇలా కలుపుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నీరసాన్ని తగ్గించి శరీరానికి కొత్త శక్తిని అందించే bellampanakam sharbath రెడీ. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చూద్దామా? ఒక బౌల్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని ఒక కప్పు తీసుకోవాలి. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా మామిడి తరుగు, కొంచెం పచ్చి కొబ్బరి తరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, రాములోరి ప్రసాదం వడపప్పు రెడీ.